Hi అండి, నేను మీరాని. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో బనానా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే నో షుగర్, నో మైదా ఇవేవి యూజ్ చేయకుండా హెల్దీ వేలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఎవరైనా ఈజీగా తీసుకోవచ్చు. బీపీ, షుగర్ అలాగే చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. హెల్దీ వేలో చేస్తున్నాను, ఎవరైనా తీసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా వచ్చిందండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ బనానా కేక్ హెల్దీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇక్కడ నేను ఒకటి అరటిపండు అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలు హాఫ్ గ్లాస్ వరకు వేసుకొని స్మూతీలాగా బ్లెండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం పౌడర్ పూర్తిగా కరిగిపోవాలి. ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా జల్లించుకోవాలి. అందులోనే half table spoon baking powder అలాగే 1/4 బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే కేక్ బాగా వస్తుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ టిన్ అయితే తీసుకోవాలండి. అందులో బాగా ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మనము గోధుమ పిండి అయితే ఈ విధంగా డస్ట్ చేసుకోవాలండి. తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా నేను 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసుకున్న ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. నేను అడుగు మందంగా ఉండే ప్యాన్లో ఈ విధంగా స్టాండ్ ఒకటి పెట్టి ప్రీ హీట్ చేసుకున్నాను. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ని అందులో పెట్టి ఒక 10 to 15 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. అలాగే 20 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి. చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో. మనం ఒక నైఫ్ తీసుకుని ఈ విధంగా గుచ్చి చూస్తే ఏం అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఇప్పుడు ఇది ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మనము డిమోల్డ్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా కేక్ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇందులో మనము బనానా యూజ్ చేసాం కాబట్టి కేక్ అయితే మరీ ఎక్కువ సాఫ్ట్గా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా వచ్చిందండి బనానా కేక్ అయితే. చాలా అంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe to my channel.